పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు భారత్ సురక్ష సమితి నాయకులు. భారత్ సురక్ష సమితి నాయకులు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్ టుడుతోందని, అనేక జిల్లాల్లో వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఒక సామాజిక వర్గం వారు ఆందోళన నిర్వహిస్తున్నారని, ఇక కేంద్ర బలగాలను అక్కడ పెట్టాలని సూచనలు ఇచ్చిన నేపథ్యంలో కేంద్రం బీఎస్ఎఫ్ జవాన్లను పంపించిందని, అయినా కూడా బెంగాల్లో మంటలారడం లేదని, ముర్షిదాబాద్ లో అల్లర్లు తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయని, అక్కడ ఒక వర్గం వారు హిందువుల ఇళ్ల మీదకు దాడులు చేసి మరీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అక్కడ ఉన్న హిందువులు తమ ఇళ్లను వదిలేసి పారిపోయే పరిస్థితి కనిపిస్తుందని అన్నారు. బంగ్లాదేశ్ నుంచి గత కొన్ని ఏళ్లుగా అక్రమంగా వచ్చిన తీవ్రవాదులు వారి ముఠాలతో ఈ ప్రాంతాల్లో ఎప్పుడు ఘర్షణలు చోటు చేసుకుంటూనే ఉంటున్నాయని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ఏసీఎస్ రాజు, పుప్పాల సత్యనారాయణ, చిట్ల గంగాధర్, సింగం గంగాధర్, వేముల పోచమల్లు, నరేందుల శ్రీనివాస్, ఎడమాల వెంకటరెడ్డి, భోగదేవన్న, బాషెట్టి దుబ్రాజం, గడుసు భూమయ్య, బండారి మల్లికార్జున్, బందుకూరు శ్రీనివాస్, కొత్తకొండ బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, బెంగాల్లో హిందువుల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బెంగాల్లో వక్ఫ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో, ఆ వక్ఫ్ బోర్డులో కూడా తీసుకొచ్చినటువంటి సవరణ చట్టం ఏదైతే ఉందో, ఆ సవరణ చట్టాన్ని దేశంలో కూడా చాలా మంది ముస్లింలు ఆ సవరణ చట్టాన్ని పట్ల హర్షాన్ని ప్రకటించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో పట్ల ఈ చట్టానికి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ సవరణ చట్టానికి వ్యతిరేకంగా కొన్ని చోట్ల నిరసనలు కూడా చేయడం జరుగుతుంది. కానీ కేవలము బెంగాల్లో మాత్రమే ఆ నిరసన అనేటువంటిది హింసాత్మకం కావడానికి కారణం ఏంటంటే, ప్రధానంగా ఆ బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ చేసినటువంటి రెచ్చగొట్టేటువంటి, అమాయక ముస్లింలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి ప్రకటన చేయటమే. ఈ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు చట్టాన్ని అమలు చేయనీయము, ఈ రాష్ట్రంలో మత రాజకీయాలకు చోటు లేదంటూ ఒక రెచ్చగొట్టేటువంటి ప్రకటనను చేయడమే ఆ బెంగాల్ లోపల హింస చోటు చేసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం. సో దీంతో బెంగాల్ లోపల ప్రధానంగా ముర్షిదాబాద్, మాల్టా మొదలైనటువంటి నాలుగు జిల్లాల లోపల హిందువుల మీద ఆ రెచ్చిపోయినటువంటి మూకలైతే మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు రెచ్చిపోయి ఆ హిందువులకు సంబంధించినటువంటి ఆస్తుల్ని దహనం చేయటము, వాళ్ళ వ్యాపారాలని నాశనం చేయటము, గృహదానాలు, లూటీలు, సో లూటీలకు పాల్పడటము, సో చివరికి నిలువ నీడ లేకుండా హిందువుల మీద దాడులు చేయటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. చివరికి హిందువులను ఇండ్లలో నుంచి లాక్కొచ్చి కూడా హత్యలు చేయడం అనేటువంటిది జరిగింది. సో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హిందువులు ఏదైతున్నారో, ప్రధానంగా ముర్షిదాబాద్ లోపల ఉన్నటువంటి హిందువులు ఏదైతున్నారో వాళ్ళు వలసపోతున్నటువంటి సంఘటనలు చూసినట్టయితే, వాళ్ళు నరకాన్ని అనుభవించినటువంటి సంఘటనలు, వాళ్ళు వలసపోతున్నటువంటి సంఘటనలు చూసినట్టయితే ఆ సంఘటన చూసినటువంటి వాళ్ళకి కళ్ళల్లో పాటు నీళ్లు రాకుండా రావడం అనేటువంటిది లేకుండా ఉండదు. సో అలాంటి పరిస్థితిలో కూడా వాళ్ళ ఆస్తుల్ని అంతా కూడా కోల్పోయి ఆ ప్రధానంగా నాలుగు జిల్లాల్లో పడి ఉన్నటువంటి హిందువులు వాళ్ళు అక్కడి నుంచి తమ ఆస్తులన్నింటినీ కూడా కోల్పోయి మాల్టా లాంటి మాండా లాంటి ఇతర జిల్లాలకు వలసపోవడం జరిగింది. సో అలా అక్కడ వలసపోయినా కూడా అక్కడ వలసపోయినటువంటి హిందువులకు అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు తప్ప వాళ్ళకు వసతి కల్పించి వాళ్ళకు భోజన సదుపాయం సదుపాయం కల్పించడం అనేటువంటిది బీజేపీ నాయకులు తప్ప ఈ మమతా బెనర్జీ గవర్నమెంట్ కనీసం ఒక్క పూట కూడా వాళ్ళకు భోజనాలు పెట్టేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అదే కాకుండా ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో పోలీసులు కూడా అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లను నియంత్రించడం లోపల పోలీసులు కూడా నిర్లక్ష్య వైఖరిని అవలంబించడం అనేటువంటిది మనం చూసినట్టయితే మమతా బెనర్జీ గవర్నమెంట్ ఏదైతుందో పోలీసులకు ఆదేశాలు ఇవ్వకపోవడం, ఆ అల్లర్ని నియంత్రించే పరిస్థితుల్ని లేకుండా చేయడం అనేటువంటిది ఏదైతుందో హిందువుల పట్ల ఆ గవర్నమెంట్ అవలంబించేటువంటి ఉదాసీన వైఖరి అనేటువంటిది మనకు కనబడుతుంది. సో చివరికి బెంగాల్ లోపల పరిస్థితులు విషమించి బెంగాల్ లోపల ఉన్నటువంటి కలకత్తా హైకోర్టు పరిస్థితులు విషమించడంతో బెంగాల్ లోపల ఉన్నటువంటి కలకత్తా హైకోర్టు తీవ్ర ఆగ్రహవేశాలతోటి కేంద్ర బలగాల్ని మోహరించాలని చెప్పి ఆదేశాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు కానీ కేంద్ర బలగాలు బెంగాల్లోకి రాలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఆ హిందువుల పట్ల ఒక వైఖరిని అవలంబించడము. సో అక్కడ వాళ్ళకి ఓటు బ్యాంకు రాజకీయాలు ఉంటుంది. ఓటు బ్యాంకు అక్కడ ఉన్నటువంటి ముప్పై శాతం ఆ మైనార్టీ ఓటు బ్యాంకు రాజకీయాల వల్లనే హిందువుల పట్ల ఒక నిర్లక్ష్య వైఖరి అనేటువంటిది గవర్నమెంట్ అవలంబించడం అనేటువంటి జరుగుతుంది. దీనికి తోడు అక్కడ బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి బంగ్లాదేశ్ ని అక్కడ ఉన్నటువంటి అల్లరి మూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెంగాల్ని మరొక బంగ్లాదేశ్ చేస్తామని చెప్పి ప్రకటించడము, అక్కడ ఉన్నటువంటి జేఎంబి జమాతే ఉల్ ముజాహిదీన్ బంగ్లాదేశ్ అనేటువంటి ఒక ఉగ్రవాద సంస్థ అనేటువంటిది అక్కడ నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలు బంగ్లాదేశ్ వాళ్ళకు బెంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఒక దేశం లోపల ప్రజలు అణచివేతకు గురైనప్పుడు ఇంకొక దేశానికి ఆ వలసపోతూ ఉంటారు వాళ్ళు, కానీ శరణార్థులుగా వలసపోవడం అనేది జరుగుతుంది. కానీ హిందువులు హిందూ దేశంలోనే తమ మాతృదేశంలోనే శరణార్థులుగా బ్రతకడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి. దీని అందరూ కూడా హిందువులు ఒకసారి ఆలోచించాలి.